అలా వీడియో చేసినందుకు మా Chinnodu నాకు మెసేజ్ చేస్తలేడు. గాయస్, AJJU ఇది రోడ్డు మీద ప్రపోజ్ చేసి ఇస్తాడు. మీకు మర్చిపోయిన బ్యాక్గ్రౌండ్ వీడియో వేస్తా.
చెప్పు.
ఇట్లా పట్టుకో. నేను ఇట్లా పట్టుకోని, నన్ను పట్టుకోని.
బాయ్ బాయ్
నాతో హెల్ప్ చేయి, నేను నీకు హెల్ప్ చేస్తా. ఏమని చేస్తావు?
నాకు ఔరంగాబాద్ పిల్లలు ఉంది.
పిల్ల పేరు చెప్పు, సెట్ చేస్తా.
మా లడ్డుగాడంటే ఏమనుకున్నావు? మా ఊళ్ళో అనుకున్నావా?
నై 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 జీ.
ఆకాశం అమ్మాయి అయితే నీలా ఉంటుంది.
ఓహో ఆనందం అల్లరి చేస్తే నాలా ఉంటుంది.
హలో హలో భాయ్, నువ్వు Chinnodu నువ్వేనా?
అల్లారు ముద్దుల్లో చిన్నోడా చిన్నోడా
అంట ఇప్పుడు ఆవేశం సారికి పండు పెళ్ళైంది అనుకుంటున్నావా?
అయిపోయింది కదా.
బాయ్, పెళ్ళి ఒకటే కాలే, అన్ని అయినాయి.
ఏయ్!
అరే చిచి, పెళ్లి కాలే, ఏం కాలే.
ఏ, అది వీడియో వరకే. AJJU కోసం చేసుకుంది.
AJJU కోసం చేసుకుంది, ఏం చేసుకున్నావే?
మజాక్ బాయ్, వదద్దు.
కొంచెం వినమ్మా, కోపాలొద్దమ్మా బుజ్జిమా.
అట్లానే చేస్తాడు.
క్షమించక్క.
వెక్కి ముక్కి భక్క సిక్కెನೆ కుమారి.
Hi guys, welcome back to my channel పండుతో రచ్చా తగ్గేదలే మచ్చా. సో గైస్, చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియో కొడుతున్నానంటే దానికి రీజన్ ఆవేశం స్టార్. సో ఆవేశం స్టార్తోని అలా వీడియో చేసినందుకు మా Chinnodu నాకు మెసేజ్ చేస్తలేడు. Chinnodu అంటే జస్ట్ ఫ్రెండ్ అనమాట. వాడికి నేనంటే ఇష్టం అంతే తప్ప నాకేం లేదు. సో పాపం ఎంతైనా ఒక మనిషికి మనం రోజు మాట్లాడుతూ ఒక రోజు సడన్గా ఆపేస్తే అది ఎంత బాధగా ఉంటుందో మీకు తెలుసు. సో అలా నాకు ఆడు ఫోనే చేస్తలేడు. సో ఇప్పుడు నేనేం చేస్తా, అజయ్ దగ్గరికి వెళ్ళి మీరే చూడండి. సో ఇది ఎడిటింగ్ రూమ్ అనమాట. ఏంటో నాకే అర్థం కాదు. Some times just happens. మరో బై గాండ్ మరో.
మన చీమ కుట్టిన బాయ్ నక్కోజీ.
ఓయ్ Bye bye, sorry sorry
మంచిగా
వీడియో
క్యా చేస్తున్నాయి?
నడు. సో గైస్, ఈ టెడ్డి బేర్ గుర్తుందా?
ఏది నడు నడు నాకు మూడు లేదు, ఊకే మూడు చెప్పే కడువు.
ఏయ్
ఏంది మోమో తిందామా?
తింటా రా. ఏంటి రెస్పెక్ట్ ఇవ్వా మాట్లాడుతున్నప్పుడు?
కాదు, దీనికి ఎవడు పొక్కలు పెట్టిండు?
కూర్చో.
ఇది
ఇది నువ్వు ఇప్పించింది నాకు గుర్తుందా? అందుకే అంత మంచిగా పెట్టుకున్నాను.
చల్లగా ఉంది బాయ్. ఇప్పుడు
గాయస్, AJJU ఇది రోడ్డు మీద ప్రపోజ్ చేసి ఇస్తాడు. మీకు మర్చిపోయిన బ్యాక్గ్రౌండ్ వీడియో వేసి.
నువ్వు అట్లా ప్రపోజ్ నాకు ఇప్పుడు అమ్మాయి మెసేజ్ చేస్తున్నావు.
అసలు ఎవరు చేయకర్రి,
ఎందుకు చేయాలి? నాకు పోవడం సంబంధం లేదు, మీరు మెసేజ్ చేయండి. చిత్రాలు ఫ్రీగా ఉన్నది, డేటింగ్ మీటింగ్ అన్నీ ఇవన్నీ.
చెయ్యొద్దు చెయ్యొద్దు.
గలీజ్ గలీజ్ బుద్ధులు అన్నీ. అమ్మ కడుపులో వస్తుందా? ఏయ్
సోను వరాడ. ఏ నాకు హెల్ప్ చేస్తావా లేదా?
ఏంది
ఆవేశం స్టార్ పెళ్ళి ప్రాంక్ అని చెప్పాడు.
లేవురా లేవు, కూర్చున్న ఏంది అమ్మాయి ఎవరికి పోతావా?
బాయ్ దేకో బాయ్.
సంపలేసుకో.
మొగోడు అమ్మాయి జోలికి పోకుండా మొగోడు జోలికి పోకుండా గలీజ్ గుద్దందిగా.
తింటానా
నువ్వు ఆడదాను మరి
అట్లుంటుంది బాయ్.
చెప్పు.
కాదు, నిన్ను ఒకటి చెప్పనా?
నన్ను రేప్ చేసావా?
ఇప్పుడు తిరుగు కదా, ఇట్లా పట్టుకో.
చెప్పు.
నేను ఇట్లా పట్టుకోని, నన్ను పట్టుకోని.
లవ్ స్టోరీ పక్కన పెట్టి మ్యాటర్ చెప్పక్క.
కోతిమ కోరిక మంచిది తగిన
ఏ ఏంది బాయ్ ఇది
ఏ బుల్లేష్.
బాయ్, మా Chinnodu నాకు మెసేజ్ చేస్తలేడు బాయ్.
ఏ నా Chinnodu మెసేజ్ పెడుతుంది ఈ మధ్య.
చేస్తున్నాడా?
అట్లనే పెడతా నా Chinnodu మెసేజ్.
మీ చిన్నుడి పోయింది, మీ చిన్నుడు ఉంది.
నా Chinnodu
అరే చిన్ను చూసినావు నువ్వు ఇటున్నావు, మన మొట్ట మీద ఉన్నావు అంటున్నాడు
Chinnodu అన్నాడు.
అయ్యా బాయ్
చిన్నుని. దాని చిన్ను చూసినావా, నిన్ను మొట్ట మీద పెడుతున్నా అంటున్నాడు.
షార్ట్
రేపు పొద్దున పెట్రోల్ పెట్టుకొని వస్తాడు మళ్ళీ, చెప్తున్నాను నీ ఇష్టం.
తెలుగు
చెప్పక
పక్కన. ఏ బాయ్ బాయ్ క్యా బాయ్,
చెప్పు పండన్నా.
మాటలు మంచిగా మాట్లాడు, చక్కగా మాట్లాడు.
మాటలు మంచిది అంటే ఇదే అంటే రకాన్ని పద్ధతిగా ప్రేమగా రెస్పెక్ట్ ఇచ్చి చెప్తున్నా.
ఎందుకు వాన ఆల్రెడీ బయట వాన పడుతుంది.
నువ్వు ఛాన్స్ దొరికిందని చెప్పి కొట్టకు.
వాన పడుతుందా బయట?
మళ్ళీ
బయట వాన పడుతుంది, బాయ్ పానీ గిర్రా.
అమ్మాయిలు ఈ మధ్య బాగా మెసేజ్ చేస్తారు.
దా ఎవరుతుంది ఫోన్ చేసింది?
కొత్త అది ఏమంటారు లైక్ బ్రో
ఫోనా బాయ్.
అమ్మాయిలందరూ ఈయనకి మెసేజ్ చేయండి, ఈయనకి మెసేజ్ చేయండి అమ్మాయిలందరూ.
కాదు ఇట్రా, నాకు ఒక హెల్ప్ చేయి.
ఈయనకి చేయాలి. వీడు కామంలో మునిగిపోయిన మనిషి వీడు.
అది చూడేమని.
ए भाई सीरियस बात कर रहे पांडु, क्या समझ रहे आप, मजाक कर रहे रे? ఆయిల్ పెట్టి పెడతా.
బోలో దీది.
భాయ్ సార్
బోలో
ఇది ఏంటి మురిగుడ్డ బిస్కెట్ ప్యాకెట్ తింటా.
దీది స్టోరీ క్యా బోలో దీది.
దీది బోలో.
యాదిని ఏ కట్టుకుంటా అమ్మతో చెప్తున్నా, కొట్టి పడేస్తా.
స్టోరీ క్యా బోలో పండు, చెప్పు
ఏ నీకు Chinnodu ఉన్నాడు అంటే మళ్ళీ నా Chinnodu మీద పడతావు.
చెప్పు. వన్ షాట్ వన్ షాట్ అటు మర్డర్ చేయడు
బాయ్ మర్డర్ గిటర్ చేసేసిన నేను వద్దు. ఇప్పుడు పండు మర్డర్ చేయాలా?
స్టెప్ నేర్పిస్తా
మారింగే Chinnodu
బాయ్. నువ్వు Chinnodu జోలు ఆనక బాయ్.
మారింగే.
మరి యాక్షన్ Chinnodu Chinnodu
బాయ్ బాయ్ तू साइड में जा बाय बाय.
వద్దు వద్దు, మళ్ళా మళ్ళా బాయ్ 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 వదిలేసినా బాయ్ ఇప్పుడు.
नहीं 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 बाय, तू साइड.
అక్క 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 దా దా దా
వదిలేకు బాయ్, వదిలేకు బాయ్.
One shot gun shot. నువ్వు మర్డర్ అయితే వాడు మర్డర్ చేయాలా?
దా.
చూద్దాం, ఒక్క షాట్లో చచ్చిపోతావు లేదు.
చెప్పేది ఎవరు నాకు.
వద్దు వద్దు వద్దు.
సరే సరే దా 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 అక్కడ దా చెప్పు.
అక్క అంటున్నావు, సిగ్గులేదా నీకు?
సారీ
ఈ లవ్ స్టోరీ బాజులకు బాయ్.
చెప్పు
బాయ్ ఏంది బాయ్ నువ్వు?
స్టార్ట్ ఎట్లా స్టార్ట్ తగిలిందా?
సరే చెప్పు ఇప్పుడు.
ఆమె బాధతో వచ్చింది బాయ్ పాపం, పోనీ బాయ్.
సరే సరే సరే
నీకంటే మస్తు మంది అమ్మాయిలు ఉన్నారు రా బాయ్, మర్చిపో నీకేమి ఏదని నీకు
ఏమన్నాడు అక్క Chinnodu?
నీకు AJJU ఉన్నాడు కదా,
చెప్పు. ఎవడు ఏం పెట్టిండు?
AJJU ఉన్నాడు కదా.
ఏ బ్యాక్వర్డ్స్ మాట్లాడుతున్నావు? మాట్లాడు.
అరే వీడు ఏంది బాయ్ ఇంత తమాషా ఏంది, మాట్లాడాలా వద్దా?
ఏ Chinnodu? సరే మాట్లాడింది Chinnodu తో మాట్లాడు.
నాతో హెల్ప్ చేయి, నేను నీకు హెల్ప్ చేస్తాను. ఏమని చేస్తా?
నాకు ఔరంగాబాద్ పిల్ల ఉందని చెప్పి
పిల్ల పేరు చెప్పు, సెట్ చేస్తా.
మా లడ్డుగాడంటే ఏమనుకున్నావు, మామూలు అనుకున్నావా?
నేను చెప్తా పేరు చెప్పనా?
పేరు చెప్ప, పేరు వద్దు, పేరు వద్దు.
పేరు చెప్పను కానీ ప్రాణం ఇస్తా భయ్యా.
బాగా పిల్ల కోసం అంటున్నా.
బాయ్ ఔరంగాబాద్ ఎవరైనా సబ్స్క్రైబర్స్ ఔరంగాబాద్ నుంచి ఉంటే మీరు సెట్ చేయండి.
కానీ నా వచ్చిగా
ఔరంగాబాద్ ఎవరుంటారు చెప్పండి. అమ్మాయి కనిపించాలి నాకు. అమ్మాయి ఏ నై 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 జీ
ఆకాశం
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 అమ్మాయి అయితే నీలా
అయితే నీలా ఉంటుంది.
అక్షర్ క్యా है इसका नाम?
ఉంటుంది.
ఓహో ఆనందం అల్లరి చేస్తే నాలా ఉంటుంది.
వాడితో మాట్లాడు, Chinnodu తో.
నేను ఎవరితో మాట్లాడతా?
బాయ్ మాటలు గీటలు వద్దు పో, చిన్న కూడా
యో నీకు చిన్న సెట్ చేస్తా.
నాకు తెలియదు బాయ్ వాడెవడు.
సరే లక్ష్మీ గడి, లక్ష్మీ గడి నీకు చిన్న సెట్ చేస్తా. నాకు ఔరంగాబాద్ my new girl friend set చేస్తా.
చెయ్య,
రిప్లై ఇస్తా నాకు
అదే కదా అక్షర్
నేను సెట్ చేయంటుంది లవ్ చేసుకొని కాదు, మాట్లాడు.
నేను సెట్ చేసుకునేది పెళ్లి చేసుకోనికి సెట్ చేస్తా.
నువ్వు పెళ్లి చేసుకో, ఏమని చేసుకో, నాకెందుకు చెప్తున్నావు?
బాయ్ అడిగింది బాయ్ దెబ్బ. సరే మాట్లాడితే
తెలీదా
ఏమని మాట్లాడతావు? బాయ్ ఇదిగో, నువ్వు ఎవరో నాకు తెలియదు, నీ మొహం ఎవరో నాకు కూడా తెలియదు, నాకు తెలియదు,
నాకు తెలీదు.
బాయ్? నాకు తెలుసు బాయ్, Chinnodu
నా చిన్న నాకు తెలుసు.
అయ్యా ఆయననా?
ఆడ చుట్టి పెట్టి ఆయనే కదా, తెలుసు
మొహం తెలీదు.
ఓ ఆ పెట్టున్నాడా? ఓ మాట్లాడితే
తెలుసు తెలుసు నాకు.
తెలుసు తెలుసు. నాకు కూడా ఆ రెస్పెక్ట్ గివింగ్.
గివ్ రెస్పెక్ట్
దానికని Chinnodu ఆపు.
బాయ్. నా ఆడికి పండుకి ఏం పెళ్లి కాలేదు అని చెప్పు.
కొన్ని ఇడ్లీ వేస్తా.
ఓకే ఓకే
గిది ఇలా చేతిలో పెట్టుకో.
ఇడ్లీ ఇడ్లీ అమ్ముతున్నాడు ఆడే Chinnodu.
బాయ్.
ఇడ్లీలు అమ్ముకుంటు
अरे भाई मैं बात करता हूँ अभी, पंडू को सेट कर रहा हूँ मैं. ओके
పండుకి బండి,
Chinnodu గుర్తుపెట్టుకో.
పండుకి బండి చాటు పారి.
పెళ్లి కాలేదు ప్రాంక్.
పెళ్లి కాలేదు ప్రాంక్.
పెళ్లి అయిపోయిందని తెలుసు కదా.
లేదు పెళ్లి కాలేదు ప్రాంక్.
బాయ్ ప్రాంక్ బాయ్, మీరు కూడా అట్లా అంటారు.
అదే
ఆడే ఫోన్ చేస్తుండు ఇప్పుడు దాకా చంపుతుండు.
ఆవేశం సార్ ఉరేసుకుంటారు పాపం.
పండు ఏం చేస్తున్నారు అడుగుతున్నాడు.
సరే.
అదే చెప్పు మంచోని.
హలో
హలో
బాయ్, నువ్వు Chinnodu నువ్వేనా?
మాయ అల్లారు ముద్దుల్లో చిన్నోడా చిన్నోడా.
పండలేదు బ్రో.
పండు ఉంది కానీ Chinnodu నువ్వేనా?
అవును,
అవునా, నువ్వేందుకు అంత కర్రగా ఉంటావు?
ఏ బాయ్, పండుకి బండి చాట్ మసాలా.
ఓ సారీ, ఓ ఈ చిన్నోడుగా, నా Chinnodu అనుకున్నా.
బోలో బాయ్.
Sorry sorry.
Bye, పండుకి బండి చాట్ మసాలా.
మంచిగా మాట్లాడు.
ओ पंडू की बंडी चाट मसाला बोलो जी, क्या हुआ बोल चिन्नोड़ा, क्या हुआ? मैं उसका एक्स बात कर रहा हूँ. हाँ वो पंडू को बाय होता हूँ मैं. ओके పండుకి అబ్బాయి అన్ననే
తెలుగులో మాట్లాడు, హిందీ రావాలి.
అరే తెలుగులో మాట్లాడు, తెలుగోడు
తెలుగు పండుకి అన్ననైతే నేను ఎక్స్ ఎక్స్. చెప్పు.
చెప్పు.
ఏమైంది బ్రో? ఎందుకు కాల్ చేసి?
కాదు ఏదో బాధపడుతున్నావు అంట ఇప్పుడు ఆవేశం సారికి పండు పెళ్ళైంది అనుకుంటున్నావా?
అయిపోయింది కదా
అయింది కదా బ్రో, అంత మంచిగా కనబడదాకా మళ్ళీ అనుకుంటున్నావా?
బాయ్ పెళ్ళి ఒకటే కాలే అన్నీ అని. అరే చిచి పెళ్లి కాలే ఏం కాలే.
అన్నీ ఎందుకు?
అందుకే కాల్ చేయట్లేదు.
కాదు కాదు బాయ్, పెళ్లి కాలే ఏం కాలే. సారీ ఫ్లోలో వచ్చింది మాట కానీ చాలా మంచి బాయ్ అబ్బాయి పాపం.
ఫ్లోలో అయినా నిజాలే వస్తాయి బ్రో, ఫ్లోలో నిజాలే వస్తాయి, అబద్ధాలు రావు కదా.
How bro, నేను నిజం చెప్పినా నీకు తెలుసు? ఏ లేదు బాయ్ మజాకా ఏదో నేను చిన్నప్పటి నుంచి ఇంత తీటగా నేను ఏదో మాట్లాడతా. ఏం కాలే. ఏ నువ్వు ఇట్లా చేస్తే ఫోర్స్
పెళ్ళి కాదు.
బాయ్, నీకు పెళ్ళి అయిపోయింది కదా, అబద్ధాలు ఆడుతావు.
కాదు చిన్నోడా. నీకు పండు అంటే ఎందుకు ఇష్టం?
ఇష్టం ఉంటుండే, ఇప్పుడు కాదు, పోయింది.
కాదు నువ్వు ఇష్టం ఉన్నప్పుడు అంటే ఆగు ఏంది మాట్లాడతా.
నువ్వు ఆపురా, నోట్లో పెట్టా. ఇప్పుడు చెప్పు.
అరే చిన్నోడితో మాట్లాడతానే.
హలో
అయితే ఆవేశం సార్ కాదా
హలో,
ఏమైంది పండు, ఎందుకు ఫోన్ చేస్తున్నావు?
ఆ విషయం సార్ టైం పాస్ పడుతుంది.
ఎందుకు ఫోన్ చేస్తున్నా?
ఖుషిలో కదా పెళ్లి చేసుకొని,
నువ్వు ఎందుకు ఫోన్ చేస్తలేవు?
ఓ నవ్వుతున్నామో కొద్ది.
ఖుషిలో కదా పెళ్లి చేసుకొని, కానీ నేను ఎందుకు మళ్ళీ నీకు
నువ్వు కావాలని నీకు చెప్పానా? ఎందుకు భుజాలు తడుముకుంటున్నావు? ఏదో ఫ్రెండ్ గాని చెప్తున్నా, పెళ్లి కాలేదు.
మరి ఎందుకు ఫోన్ చేస్తున్నావు? నేను వద్దన్నప్పుడు
ఈ బెడ్ ఎందుకు ఇరిగింది నాకు అర్థమవుతలేదు.
హలో
చచ్చిపోయే బెడ్ ఇరిగింది చూడండి.
ఖుషిలో కదా పండు, మళ్ళీ ఎందుకు కాల్ చేస్తున్నావు? అయిపోయింది పెళ్లి.
మరి బెడ్ ఇరిగి కొట్టుకున్నట్టు ఆడ దాటాలి అర్థమవుతుంది నా బెడ్ మీద.
సరే ఫోన్. రేయ్ ఇదిగో ఆవేశం స్టార్ నాకు తమ్ముడు అవుతాడు,
బాయ్? నువ్వే కదా ఇలా కొట్టింది నువ్వు.
నేను ఎట్లా బెడ్ ఇరగొట్టాలి డబుల్ ఎక్స్ఎల్.
అర్థమవుతుందా? నీకు చెప్పాలని చెప్పి చెప్తున్నా.
పెళ్లి చేసుకొని తమ్ముడు అంటే
మాట్లాడుతుంటే అరుస్తావు.
సారీ సార్,
కళ్ళారా చూసినా ఇంత మంచిగా చేసుకున్నావు, మళ్ళీ నువ్వు చెప్తావు
ఏ అది వీడియో వరకే, AjJu కోసం చేసుకుంది.
AjJu కోసం చేసుకుంది ఏం చేసుకున్నావే?
ఎవరి కోసం?
మజాక్ మజాక్ మజాక్.
మజాకులు బాయ్ వదద్దు.
కొంచెం వినమ్మా కోపాలొద్దమ్మా నా బుజ్జిమా.
దీది ఓకే దీది రాజా బయట
కూర్చో, ఆడ కూర్చోపో.
దీది కదా బాయ్.
సారీ అక్క సారీ పండు.
మూయి, నోరు మూయి మూయి.
ఏమైంది పండు, ఎందుకు కాల్ చేసిన చెప్పు.
నేను మొత్తానికి ఇరగ తెంగుతాను. కట్ చేసి పాట తెంగిన.
క్యా
రూపం వస్తుంది చూడు.
నువ్వు ఎట్లా మాట్లాడమంటే ఎట్లా మాట్లాడుతున్నాను?
మాట్లాడే, మీరు అట్లే మాట్లాడతా.
పెళ్ళి అవ్వలేదని చెప్పమన్నా, నువ్వు అయ్యిందని చెప్తున్నావు.
ఏ గురి भाई थोड़ा दूर
పెళ్లి తప్ప అన్నీ అయిపోయినాయి.
ఇంకోసం స్టెప్ వేసా.
చెప్పు, మీ పిల్లలకు కూడా చెప్పు, పెళ్లి తప్ప అన్నీ అయిపోయినాయి.
మా పిల్లకి మరాఠీ తప్ప ఏం రాదు.
మరాఠీ తప్ప రాదా? మరి చేసి చూపిద్దాం రా, చేసి చూపిద్దాం రా.
ఏ
బాయ్ పేరు చెప్పు బాయ్, రిలీజ్ అయ్యే పేరు.
పంపించాలా వీడియో మన ఇద్దరివి?
ఎన్నికా సిముత అమ్మ.
అట్లానే చేస్తాడు.
నాకు అలవాటు.
ఏ చీ లే, నువ్వు మొత్తం పుల్లలు పెట్టావు.
నేనా చీయా చీ చీనియా?
నేను కాపురంలో చిచ్చులు పోస్తాను. నువ్వు
బాయ్ మనం మహారాష్ట్ర పోదాం, ముడ్డ ముడుపుదాం.
ఒకప్పుడు నాతోనే ఉన్నావే నువ్వు చీయాన్ని.
దేవుణ్ణి కోరుకుంటున్నా, ఆ పిల్ల నీకు దక్కకూడదు. రే
మొక్కుతున్నా, నాకు అలవాట్లే మొంగుడు అట్లా.
కింద కొంగుని మొక్కు.
ఉంగని ఏమనుకుంటున్నావు?
బాయ్ లేదంటే మహారాష్ట్ర పోతా అంటుంది
క్షమించక్క.
వెక్కి ముక్కి భక్క సిక్కెನೆ కుమారి.
అక్క.
మీ ఇద్దరు కలవకూడదు, ఎందుకంటే మంచిగా మాట్లాడమని.
అయ్యా మళ్ళీ అక్క అంటుడు. కాలు మొక్కింది కదా అక్క, పాపం పోలు.
అరే ఓ చీ ఐసా.
నువ్వెందుకులా మాట్లాడు?
సారీ సారీ. ఇప్పుడు ఏమైంది? నిన్ను చిన్నని కలపాలా?
కద్దు
గాయస్, పండుని చిన్నని అజ్జు కలుపుతున్నా తొడ మీద.
మొట్ట కలుపు నువ్వు.